ఎప్పుడైనా టీచర్ గురించి ఇంటికి వచ్చి ఒక కంప్లైంట్ ఇస్తే గో పేలిపోవాలి వెంటనే టీచర్ గురించి చెప్పొద్దని మీకు నచ్చు నచ్చకపోవచ్చు విద్యా వ్యవస్థ బాగుండాలన్నా పిల్లలు బాగా పెరగాలన్నా ఇది ఒక్కటే మార్గం టీచర్ మీద కంప్లైంట్ చెప్పనివ్వద్దు అసలు చెప్పద్ నోరు మోసుకొని చదువుకో అంతే ఎవరో భయంకరంగా కొట్టేసే టీచర్లు ఉంటే వేరే విషయం అది మనం వెళ్తాం సరేలేరా నేను చూస్తానులే చెప్పి మనం వెళ్ళి అడగాలి వీళ్ళని తీసుకుని వెళ్ళి అడగకూడదు వీళ్ళ ముందు టీచర్ని నిలబెట్టి మాట్లాడకూడదు వీళ్ళు జరుగుతున్న భయంకరమైన వ్యవస్థ ఎలా ఉందంటే శుభ్రంగా తల్లు తండ్రో వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళిపోయి ప్రిన్సిపాల్ని నిలబెట్టడం టీచర్ని పిలవండి కొడ్డానికా డబ్బులు కట్టాం ఇలా మా నాన్న మా అమ్మ మాట్లాడకపోవడం వల్ల ఇవాళ ఇన్ని వేల మంది ముందు నేను మాట్లాడగలుగుతున్నాను నమస్కారం మీకు అందరికీ నమస్కారం ఆరో తరగతిలో మా మాస్టర్ ఒక ఆయన నన్ను కొడితే ఇంటికి వెళ్ళి చెబితే ఏ చెంప మీద కొట్టాడని మా నాన్నగారిని అడిగి రెండో చెంప ఆయన బగలగొట్టాడు ఇంటికి వచ్చి చెబుతున్నావా అని మళ్ళీ అప్పటి నుంచి ఎప్పటివరకు ఏం చేసినా ఎవరికీ చెప్పుకోలేదు కొడతారేమో అని తండ్రి ఇచ్చిన ట్రైనింగ్ అట్టు టీచర్ మీద నేరం చెబుతున్నావు నువ్వు ఇది శతకం నచ్చదు ఇవాళ అసలే నచ్చదు చాలామందికి ఆ టీచర్లు ఏమన్నా గొప్పవాళ్ళ గొప్పవాళ్ళకి ఖచ్చితంగా మనం వీడికి నేర్పాలంటే పిల్లడికి ఖచ్చితంగా మన పిల్లడదే తప్పది ఆచార్యు నాకు ఎదిరింపకు టీచర్కి ఎదురు చెప్పద్దు లేదా వ్యవస్థను నడవదండి